ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం శ్రీ సద్గురు పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత అంటే సాధకుడైనటువంటి వాడు అధిష్టానమైనటువంటి ఆత్మయందే నిలుకడ కలిగి ఉండాలి అంటే విషయ విరక్తి అనేటువంటిది తప్పనిసరిగా వాడు అనుసరించవలసి ఉంటుంది. అలా కాకుండా భోగము తత్సంబంధమైనటువంటి ఐశ్వర్యాలపై కనుక మనసు ఉరుకుతూ ఉన్నట్లయితే ఇక ఆ విషయ సుఖాల చేత మనసు లాగివేయడం చేత ధ్యాన నిష్టయందు ఆ చిత్తమునకు ఏమాత్రము కూడా నిలుకడ స్థిరత్వము అనేది లేకుండా ఉంటుంది. కాబట్టి సాధకుడు ప్రయత్నపూర్వకంగానే మొట్టమొదట విషయాల యందు ప్రారంభమునందే విషయాల యందు విరక్తిని అభ్యాసం చేయాలి. విరక్తి అనేటువంటిది దాని పట్ల అనురక్తి లేకుండా ఉండాలి అంటే దాని గురించినటువంటి అస్థిరత్వాన్ని గురించి తెలిసి ఉండాలి. అలా తెలిసి ఉన్నప్పుడు మాత్రమే అసత్యమైనటువంటి వస్తువులను ఎవ్వడూ ఆశించడు కదా. ఆ విధంగా అంటే ఎప్పుడైతే ఈ యొక్క అసత్యమైనటువంటి అస్థిరత్వాన్ని గురించి ఎవడైతే విషయాలను విచారిస్తూ ఉంటాడో వాటి పట్ల వారికి విరక్తి కలుగుతుంది. ఇక ఎక్కడ విరక్తి కలిగింది అంటే పరమాత్మ యందు వానికి అనురక్తి కలుగుతుంది. అలా అనురక్తి కలిగినప్పుడు మనసుని ఆ విరక్తిని అభ్యాసము చేసి అస్థిరత్వాన్ని తలపోసి తలపోసి స్థిరమైనటువంటి పరమాత్మ పదము వైపుకి నెమ్మదిగా మనసుని మరలించాలి. మరలించి ఆత్మయందే నెలకొల్పాలి. ఈ కార్యాలను త్వరలో సాధించి వేయాలి అని చెబుతూ ఎలాగంటే అలా సాధించి వేసేసి పరమ ఆనంద పదవి అయినటువంటి ఏ కైవల్యమైతే ఉన్నదో, కైవల్యము అన్నప్పుడు ఇక అది మాత్రమే ఏముంటుంది, ద్వితీయం నాస్తి. సర్వవ్యాపకంగా ఉన్నటువంటి ఏకరసమాత్రమైన పరమాత్మ వస్తువు ఏదైతే ఉంటుందో అది మాత్రమే, కేవలము అది మాత్రమే ఉండేటువంటి ఏ ఆత్మతత్వమైతే ఉంటుందో ఆ ఆత్మతత్వాన్నే చేపట్టండి అని గీతామాత కరుణతో మనకి ఉపదేశం చేస్తూ ఉన్నది. కాబట్టి అభ్యాసముతో కూడినటువంటి వాడు మరి వాని యొక్క స్వకీయమైనటువంటి అభ్యాసాన్ని, అదే ప్రయత్నాన్ని, వైరాగ్యాన్ని, ఈ యొక్క దృశ్యమాన జగత్తు పట్ల, దేహము పట్ల కూడా విరక్తి తత్వాన్ని ఎవ్వరూ కూడా వదలకూడదు. అలా వదిలాడా వాడు అధిష్టానమైనటువంటి ఆత్మయందు స్థిరత్వాన్ని పొందలేడు. కాబట్టి ఏ విధంగా శ్రద్ధ విశ్వాసము కలిగి ఉండాలి పరమాత్మ యొక్క అస్తిత్వమునందు. సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మ ఒక్కడే ఉన్నాడు, రెండవ వస్తువు లేదు. మరి కనబడేదంతా పరమాత్మ తత్వమే. భిన్నముగా చూస్తే ఇదంతా అసత్యము, ఏకరసమాత్రంగా చూస్తే సర్వము పరమాత్మ వస్తువే అనేటువంటిది ఉన్నప్పుడు సంశయాన్ని పారద్రోలతాడు. ఎలాగంటే పరమాత్మ యొక్క అస్తిత్వ విషయమందు పరమాత్మే సర్వానికి ఆధారం, ఆధేయం, అధిష్టానం, ఆశ్రయం, మూలం, సర్వము ఉన్నది పరమాత్మ వస్తువే, ద్వితీయం నాస్తి, రెండవది లేదు అని ఎప్పుడైతే ఆ యొక్క విషయమునందు ఏమాత్రము కూడా వానికి స్థిర భావన లోపించకుండా ఉండాలి. అంతేకాదు, జగత్తు యొక్క మిథ్యాత్వ విషయమునందు ఏ జగత్ అయితే ఉన్నదో జాయతే గచ్చతే ఇది జగత్తు అంటే పుట్టేటువంటిది పుట్టింది, మళ్ళీ పోయేటటువంటిది, నశించిపోయేటువంటిది. ఏ యొక్క చావు పుట్టుకలకు మూలమైనటువంటి వస్తు సముదాయాల యొక్క ఈ యొక్క దే అదే జగత్తు. ఆ జగత్తు యొక్క మిథ్యాత్వము వచ్చిపోయేటువంటి అస్థిర స్థితే కదా, అది అంతా కూడా మిథ్యాత్వమే, లేకనే ఉన్నట్లుగా కనబడి లేకుండా పోతుంది. అటువంటి దాని యందు ఏమాత్రము కూడా సందేహము కలిగి ఉండకూడదు. ఏమని? సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మయందు సర్వము కూడా అస్తిత్వము కలిగి ఉండడం వలనే సర్వేక సమస్తము ఊనుకొని ఉన్నది, ఉండేటువంటిది పరమాత్మ వస్తువు ఒక్కటే అనే దాని యందు సందేహం ఉండకూడదు. రెండోది, అస్థిర వస్తువులైనటువంటి దృశ్యమాన జగత్తు పట్ల కూడా వాడు ఇదంతా అబద్ధమే అనేటువంటి విషయమునందు వాడు రూఢిపడి ఉండాలి. అంతేకాని ఇది అబద్ధమా ఇది నిజమా అంటే అని విచారణ అనేటువంటిది లోపము చేత వాడు మళ్ళీ దాని పట్ల సత్యబుద్ధిని ఆరోపించుకుంటున్నాడు అనుకో, అప్పుడు వానికి దాని పట్ల అటు ఇటు కాకుండా ఒక సందేహ స్థితి ఉంటుంది. అటువంటి స్థితి ఉండకూడదు. ఎందుకు అంటే మిథ్య అనేటువంటిది అది ఎప్పటికీ అస్థిరమే, అబద్ధమే. అందుకే పరమాత్మ యొక్క సర్వవ్యాపకమునందు, సత్య వస్తువునందు, ఈ జగత్తు యొక్క అబద్ధ విషయమునందు కూడా ఏమాత్రము సందేహం లేదు. పరమాత్మ సత్యము, జగత్తు అసత్యమో అనేటువంటి విషయమునందు ఎవ్వరికీ ఎటువంటి సందేహము కూడా కలిగి ఉండకూడదు కదా. ఎలాగంటే వాని విషయం అయి శాస్త్రాలన్నీ కూడా ఖచ్చితంగా కొన్ని నిర్ణయాలు చేసి చెప్పివేసినవి. ఏమని అంటే అంతేకాదు, శాస్త్రాలు మాత్రమే కాదు, మహాత్ములు కూడా వారి యొక్క అనుభవమునందు ఆ విధంగానే గాంచారు, ఆ విధంగానే అనుభవాన్ని పొందారు. ఏమని? తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే అనేటువంటి గీత యొక్క శాస్త్ర ప్రమాణమును ఆదరించవలసిందిగా కూడా హెచ్చరించింది. ఏ విధంగా అంటే ఆ శాస్త్రాల యొక్క ప్రమాణము చేత ప్రతి ఒక్కటి ఏది చేసినా కూడా తను అనుసరించినది, పెద్దలు చెప్పినది, శాస్త్రమునందు మరి బోధింపబడినది, ఇదంతా కూడా మొత్తం ఒక్కటే అయి ఉండాలి అనేటువంటిది తన యొక్క పెద్దల ప్రకారమే శాస్త్రాన్ని చూశాడు. శాస్త్రమునందు ఉన్న ప్రకారముగా తను సాధన చేశాడు. ఈ మూడింటి యొక్క అనుభవము కూడా ఒక్కటే అయి ఉండాలి. కాబట్టి శాస్త్ర ప్రమాణం అనేటువంటిది సత్యమే, పెద్దలు చెప్పినది. మరి నా అనుభవము శాస్త్రంలో ఉన్నది అంతా సరి అయినది ఒకటేనా అనేటువంటి దానిని గురించి వాడు రూఢిపరుచుకొని ఉండాలి. అంటే ఇక్కడ శాస్త్రమే ప్రమాణము అని గీతాశాస్త్రము తన యొక్క ప్రమాణాన్ని, గీతా శాస్త్ర ప్రమాణాన్ని ఆదరించాల్సిందే అని హెచ్చరించి మరీ తెలియజేసింది. అంతేకాదు, ఆయా శాస్త్ర ప్రమాణాల యొక్క సత్యత్వమునందు శాస్త్రమునందు ఏ ప్రమాణాలైతే మనకి చెప్పబడి ఉన్నవో, చూపించబడి ఉన్నవో వాటి యొక్క సత్యత్వమునందు ఈసుమంతైనా కూడా ఎటువంటి సందేహము కూడా లేనే లేదు. కాబట్టి వాని యందు శ్రద్ధ విశ్వాసాలు కలిగి ఈ పరమార్థ రంగమునందు ముందుకు సాగిపోతూ ఉండాలి అని చెబుతూ, ఎవడికైతే ఒకవేళ సంశయం ఉన్నదనుకో, ఏమని చెప్తూ ఉన్నది? సంశయాత్మ వినశ్యతి. ఎవనికి సంశయం ఉంటుందో వాడే వినాశాన్ని పొందుతాడు. సందేహరహితుడు, సంశయరహితమే పరమపదము. ఏ సంశయంతో కూడినటువంటి వాడు ఉన్నాడో వాడు మళ్ళీ కూడా వినాశాన్నే పొందుతాడు. వినాశాన్నే పొందుతాడు అంటే శరీరము అనేటువంటిది వాడు మళ్ళీ ధరించుకొని వస్తాడు. అటువంటి దేహాలు మరి రావడం పోవడం అనేటువంటి రాకపోకలకు లోనైపోయి వాడు అటువంటి వినాశ స్థితినే పొందుతాడు. మళ్ళీ ఎప్పుడో ఇటువంటి జ్ఞానవంతమైనటువంటి మానవ దేహం వచ్చి వానికి సదవకాశం అనేటువంటిది ఎప్పటికి గోచరిస్తుందో, ఎప్పటికి సానుకూలపడుతుందో తెలియదు కదా. కాబట్టి త్రికాలముల యందు కూడా, అంటే జరిగిపోయిన కాలమునందు, జరుగుతూ ఉన్న కాలమునందు, రాబో కాలమునందు కూడా, ఈ మూడు కాలాల యందు కూడా సత్యమయ్యే ఉన్నటువంటిది.
ఆ సత్యమైనటువంటి దానిని కనుక ఎవడైతే సంశయం సందేహపడుతూ ఉన్నాడో వానికి వినాశము తప్పదు అని గీతాశాస్త్రం తెలియ తెలియజేస్తూనే ఉన్నది. అంతేకాదు, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అనేటువంటిది శ్రద్ధతో కూడినటువంటి వాడు, శ్రద్ధతో ఉన్నటువంటి భక్తులు మరి శ్రద్ధ భక్తి కలిగి విశ్వాసము చేత ఎవడైతే సాధన చేస్తూ ఉంటాడో అటువంటి సాధన చేసేటువంటి వాడు తప్పకుండా జ్ఞానాన్ని పొందగలుగుతాడు అనే కదా గీతామాత తెలియజేస్తూ ఉన్నది. అంటే ఈ రెండు వాక్యాలను కూడా, ఏ రెండు వాక్యాలు? సంశయాత్మ వినశ్యతి, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అనేటువంటి ఈ రెండు వాక్యాలు కూడా ఏ విధంగా గీత ఎందలే రెండు అష్టాక్షరీ మహామంత్రాలుగా భావించాలి. సంశయాత్మ అన్నప్పుడు నాలుగు అక్షరాలు, వినశ్యతి అన్నప్పుడు నాలుగు అక్షరాలు. ఈ నాలుగు నాలుగు ఎనిమిది అక్షరాలు. ఎనిమిది అక్షరాలు అంటే అష్టాక్షరియే కదా. అంతేకాదు, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అనేటువంటిది కూడా ఎనిమిది అక్షరాలు. కాబట్టి ఈ రెండు కూడా రెండు అష్టాక్షరి మహామంత్రాలుగానే భావించి దైవం యొక్క కార్యాల యందు, ఆధ్యాత్మికమైనటువంటి సిద్ధాంతాల యందు కూడా శ్రద్ధను పెంచుకోవాలి. అలా శ్రద్ధను ఇనుమడింపజేసుకుని సంశయాన్ని హృదయం యొక్క కుహరం నుండి, మానసికమైన అంతర్గతమైన మానసికము నుండి కూడా దానిని పారద్రోలాలి, వదిలివేయాలి. వదిలివేసి పరమాత్మ పదాన్ని సాధించి వేయాలి అని చెబుతూ శ్రద్ధ అనేటువంటి పదము గీత ఎందైతే లెక్కలేనన్నిసార్లు ప్రయోగించబడింది. అంటే గీతలో చెప్పినట్లుగానే ఈ సాధనల యందు వైరాగ్యానికి ప్రముఖమైనటువంటి స్థానమే ఇవ్వబడింది కదా. ఎలాగంటే ఇక్కడ దే శ్రద్ధ ఎవరి యందు? దేవత యందు, తీర్థమందు, బ్రహ్మనిష్ఠుని యందు, మంత్రమందు, జ్యోతిష్కుని యందు, లేదు ఔషధమునందు, గురువు యందు. ఇటువంటి వానికి ఏ భావన? అందుకే మనకి ఏమని చెప్తూ ఉన్నారు? దేవే తీర్థే ద్విజే మంత్రే దైవజ్ఞే భేషజే గురౌ యాదృశి భావన యస్య సిద్ధిర్భవతి తాదృశి. అంటే దేవత యందు నమ్మి శ్రద్ధతో కొలిచినటువంటి దేవత యొక్క అనుగ్రహానికి మాత్రమే పాత్రుడవుతాడు. సందేహం ఉంటే వాడు ఆ దేవతను అంత అనురక్తితో ఏకాగ్రతతో కొలవలేడు. అలాగే భక్తితో శ్రద్ధతో ఏ పుణ్యతీర్థమందు కనుక వాడు స్నానమాడాడా వాడు అనుకున్నటువంటి ఫలితాన్ని వాడు పొందుతాడు. అదే శ్రద్ధ లేకుండా ఊరికే వెళ్ళామంటే వెళ్ళాం, వచ్చామంటే వచ్చాం అని అంత వ్యయ ప్రయాసలకు ఓర్చి చేసినప్పటికీ కూడా ఆ తీర్థమునందు వాడు కోరుకున్నటువంటి ఫలితాన్ని పొందలేడు. ఎందుకు? వానికి అక్కడ నమ్మిక శ్రద్ధ లేదు. బ్రహ్మనిష్ఠుని ఎందుగాని అంటే ఏ బ్రహ్మమునందు నిష్ఠాగరిష్ఠుడై అనుసంధానముతో ఉన్నటువంటి ఆ యొక్క బ్రహ్మనిష్ఠుని యందు ఎవడు ఆశ్రయించి ఉంటాడో వాని నుండి సందేహరహితముగా ఆశ్రయించినప్పుడు ఆ బ్రహ్మనిష్ఠుని నుండి వాడు బ్రహ్మజ్ఞానాన్ని పొందుతాడు. అంతేకాదు, మంత్రమందు కానీ ఒక మంత్రాన్ని దీక్షగా తీసుకున్నాడు. తీసుకున్నప్పుడు దానిని శ్రద్ధతో భక్తితో ఆ మంత్రాన్ని మళ్ళీ మళ్ళీ కూడా మననం చేసినప్పుడు మననం త్రాయతే ఇది మంత్రః. ఏ మంత్రాన్ని నీవు మళ్ళీ మళ్ళీ కూడా మననం చేస్తూ ఉన్నావో అది నిన్ను రక్షించేటువంటి స్థాయికి సిద్ధిస్తుంది. ఆ విధంగా మంత్రమందు కానీ నీవు ఎలా ఉండాలి అంటే శ్రద్ధతో ఉండాలి. అంతేకాదు, జ్యోతిష్కుని ఎందు కానీ, జ్యోతిష్కుడు అంటే మన యొక్క గ్రహ సంచారం, మన జన్మ నక్షత్రాలను బట్టి మనకి గ్రహ సంచారాల యొక్క ఫలితాలను తెలియజేస్తూ ఉంటాడు. వాని పట్ల మనకు ఉన్నటువంటి శ్రద్ధ నమ్మకం ద్వారా మాత్రమే మనం వానిని వాడు ఆ జ్యోతిష్కుడు తెలియజేసినటువంటి పరిహారాలను కనుక మనం చేసుకున్నప్పుడు ఆ దోషాల నుండి, అపమృత్యు దోషాల నుండి కూడా మనం బయటపడగలుగుతాం. అంతేకాదు, ఔషధమునందు కానీ ఏదైతే మనం అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నామో ఆ అనారోగ్యానికి తగినటువంటి ఔషధం ఇవ్వబడింది వైద్యుని ద్వారా. ఆ వైద్యుని ద్వారా ఇవ్వబడినటువంటి ఆ ఔషధం పట్ల మనకి నమ్మిక లేకుండా వేసుకున్నటువంటి ఔషధం కొంత మాత్రమే పనిచేస్తుంది. పూర్తి స్థాయిలో పనిచేయాలంటే దాని పట్ల శ్రద్ధ ఉండాలి. శ్రద్ధ ఉన్నప్పుడే వైద్యుడు చెప్పినటువంటి ప్రతి సమయాన్ని కూడా సక్రమంగా అనుసరించి ఆ ఔషధాన్ని అమృతతుల్యంగా భావించి వాడు సేవిస్తాడు. వైద్యుడు చెప్పినటువంటి సమయం కంటే కూడా ముందుగానే ఆరోగ్యాన్ని సంతరింపజేసుకుంటాడు. అంతేకాదు, గురువు ఎందు కానీ అంటే గురుమూర్తిని ఆశ్రయిస్తాడు. ఎందుకు ఆశ్రయిస్తాడు అంటే జ్ఞానం కొరకు. ఆ గురువుని ఆశ్రయించి తర్వాత గురువు యొక్క ఇంటి విషయాలు, ఆయన ఒంటి విషయాలు, ఆయన ఆరోగ్య విషయాలు, ఆయన యొక్క ఇంకా ఆయన వెనకాతల ఉన్నటువంటి విషయాలు అన్నీ కూడా వాడు ప్రోధి చేసుకుంటూ ఉంటే గురువు బోధించినటువంటి జ్ఞానం వాడి మతికి ఎక్కదు, దాని పట్ల నమ్మకం ఉండదు, దాని ఎక్కినా కూడా దాని ప్రకారం అనుసరించలేడు. అంటే గురువు యందు ఏ విధంగా జ్ఞానాన్ని పొందడానికి వచ్చినప్పుడు గురువు బోధించినటువంటి జ్ఞానాన్ని మాత్రమే సేకరించుకొని నువ్వు సాధనా పరంపర అనేది కొనసాగించాలి. ఆ విధంగా కానీ ఈ విధంగా అంటే మనుజునికి ఎటువంటి శ్రద్ధ, ఎటువంటి భావన, ఎట్టి విశ్వాసం ఉంటాయో అటువంటి ఫలితమే కదా వాటి నుండి పొందుతారు. ఆ ఫలితమే కదా వారికి కలుగుతుంది. దేవతని కానీ తీర్థమును అంటే ఒక పుణ్య తీర్థాన్ని కానీ, బ్రహ్మనిష్ఠుని కానీ, మంత్రమునందు కానీ, జ్యోతిష్కుని ఎందు కానీ, ఒక మరి పద్యము అంటే ఒక ఔషధాన్ని సేవించడం కానీ, గురువు ఎందు కానీ మనుషునికి ఎటువంటి శ్రద్ధ కానీ, ఎటువంటి భావన కానీ, ఎటువంటి విశ్వాసము ఉంటాయో అటువంటి ఫలితమే వానికి కలుగుతూ ఉంటాయి. కాబట్టి భగవంతుని యొక్క అస్తిత్వమునందు అంటే భగవంతుడు ఉన్నాడు, సర్వేక సమస్తము తానే అయి ఉన్నాడు, తనకు మించినటువంటి మరొక భిన్న వస్తువు లేనే లేదు అనే ఈ భగవంతుని యొక్క అస్తిత్వమునందు ఏ ఎటువంటి సందేహము కూడా పెట్టుకోకుండా వారిపై పరమాత్మపై పరిపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని ఉంచి శ్రద్ధ కలిగి దైవము, భక్తి మొదలైనటువంటి వాటి చేత ఎన్ని వందల రకాలైనటువంటి ఆటంకాలనైనా సరే ఆవలకి నెట్టివేయగలుగుతాడు సాధకుడు. అలా ఆవలకు నెట్టివేసినటువంటి సాధకుడు అంటే శ్రద్ధ కలిగినప్పుడు దైవము వాని యొక్క భక్తి ద్వారానే, వాని యొక్క దైవభక్తి ఏం చేస్తుంది అంటే వాడికి వచ్చినటువంటి విఘ్నాలు వందలాది ఆటంకాలు కూడా ఆవలకి నెట్టివేసేటువంటి సహాయకారిగా ఉంటాడు. ఆ విధంగా సాధకుడు ఎప్పుడైతే కుంటుపడనటువంటి సాధన చేస్తూ ఉన్నాడో అప్పుడు వందల రకాలైనటువంటి ఈ యొక్క విఘ్నాలను ఆటంకాలను కూడా ఆవలకు నెట్టివేస్తాడు. నెట్టివేసినటువంటి సాధకుడు ఆధ్యాత్మిక పదంలో త్వరగా పురోగమిస్తాడు, అంటే త్వరితంగా అభివృద్ధి చెందుతాడు అనే చెబుతూ, అంతేకాదు భగవత్ సాక్షాత్కారాన్ని కోరినటువంటి వాడు సవ్యమైనటువంటి మార్గాన్నే కదా అవలంబించాలి. ఎందుకు? భగవంతుణ్ణి సాక్షాత్కరింపజేసుకోవాలి. అసలు భగవంతుడు ఎక్కడున్నాడు? సుదూరంగా సునీలాకాశంలో ఉన్నాడా? అంటే పరమాత్మ అంటే ఎక్కడో చూపు కానినంత దూరం, ఊహకు అందినంత దూరం ఎక్కడో శూన్యంలోకి చూస్తాం. అలా కాదు, భగవత్ సాక్షాత్కారము సర్వేక సమస్తము అంటే సూది మునమోపను సందు లేకుండా నిండి నిబిడీకృతమై పిపీలకాది బ్రహ్మ పర్యంతము కూడా నిండి ఉన్నటువంటి ఏ పరమాత్మ వస్తువైతే ఉన్నదో, రెండవది లేనిదే అయి ఉన్నదో అటువంటి దానిని ఎందులో చూడకూడదు? తనకి దేహం లేదా? తనకి తెలివి లేదా? తనకి మనసు లేదా? ఆ మనసుతో తన జడప్రాయమైనటువంటి శరీరం ఎలా కదులుతోంది? చనిపోయినటువంటి శవాలు ఎందుకు కదలలేకపోతూ ఉన్నవి? లోపల ఉన్నటువంటి ఆ పరమాత్మ సాన్నిధ్యం అనేటువంటిది లోపిస్తే ప్రతిదీ కూడా ఈ పార్థివ దేహమే కదా, పృథువుపై పడాల్సిందే కదా. కాబట్టి భగవత్ సాక్షాత్కారాన్ని కోరేటువంటి వాడు సర్వవ్యాపకమైనటువంటి పరబ్రహ్మ అంటే మనం ఏమని చెప్పుకున్నాం? సూది మునమోపన సందు లేకుండా ఉన్నాడు అని చెప్పాం. అప్పుడు కనీసం ఒక ఐదు అడుగులు ఆరు అడుగులు శరీరం ఉన్నటువంటి మన యొక్క దేహాలలో మన యొక్క దేహానికి కదలిక కదిలింపజేసేటువంటి ఆ చే ఈ దీనిని చేతనావంతము చేసేటువంటి చైతన్యం, శుద్ధ చైతన్యం, విశుద్ధ చైతన్యం అనేటువంటిది దాని అంతర్లీనంగా సర్వవ్యాపకంగా ఉన్నది కదా.
అటువంటి సాక్షాత్కారాన్ని దాని యొక్క సాన్నిధ్యము చేతనే జడప్రాయమైన దేహం కదులుతుంది. కాబట్టి ఇక్కడ వాడు ఎక్కడ చూసుకోవచ్చు అంటే తన యందు తన అంతర్గతంగా తన మాన మనోభావాల చేత మనోబుద్ధి చిత్తాహంకారాదుల చేత ఎప్పుడైతే శుద్ధమైపోయి ఉంటాయో వాటి ద్వారా వాటికి ఎదురుగా ఉన్నటువంటి ఆ పరవస్తు స్వరూపము, ఆ విశుద్ధ చైతన్య ఆత్మజ్ఞ ఆత్మతత్వాన్ని ఎవడైతే సాక్షాత్కరించుకుంటాడో సార్వేక సమస్తమునందు కూడా వాడు చూడగలుగుతాడు. అంటే భగవంతుని యొక్క దర్శనం కోరేటువంటి వాడు ఏ విధమైనటువంటి మార్గాన్ని అవలంబించాలి? సవ్యమైనటువంటి, అంటే ఆధ్యాత్మిక పదంలో చెప్పబడినటువంటి మార్గాలు ఏవైతే ఉన్నావో దానినే కదా అవలంబించాలి. అపసవ్యమైనటువంటి మార్గమున లక్ష్యాన్ని చేరకపోవడమే కాకుండా చిత్తశాంతి కూడా లేక దారిలో నానా అవస్థలు పడవలసి ఉంటాయి. ఎందుకు? మనకి ఒకవైపు మనం ఢిల్లీ వెళ్ళాలి. ఢిల్లీ ఎటువైపు ఉన్నది? మనకు ఉత్తరాన ఉన్నది. కానీ మనం దక్షిణానికి ప్రయాణం చేస్తున్నాం. మన లక్ష్యం హస్తినాపురం, అదే ఢిల్లీ. ఆ ఢిల్లీ అనేటువంటిది మనం పూర్తి ఉన్న చోట ఉన్నా కూడా అది ఎంత డిస్టెన్స్ ఉండాలో అంతే ఉంటుంది. కానీ మనం దక్షిణానికి బయలుదేరాం, ఎందుకు? ఇటువైపు ఢిల్లీ ఉందని. అంటే దూరం భారవుతుంది కదా, ఇంకా భారమైపోతుంది కదా. అలాగే ఏ పరమాత్మ లక్ష్యమైతే ఉన్నదో దానిని భగవంతుని యొక్క సాక్షాత్కారాన్ని పొందాలి అన్నప్పుడు అలా కోరినటువంటి వాడు ఆ భగవత్ మార్గంలో అనుసంధానం చేయవలసినటువంటి పద్ధతులు, భక్తి, శ్రద్ధ, వినమ్రత అనేటువంటివి ఏవైతే ఉన్నవో అటువంటి సవ్యమైన మార్గాన్నే కదా అనుసరించాలి. అపసవ్యమైన అంటే అది అసలుకి దానికి దారియే కాదు. అయినా కూడా ఆ మార్గంలో లక్ష్యాన్ని చేరుతామా? వ్యతిరేక దిశలో పయనించేటువంటి వాడు తను అనుకున్నటువంటి గమ్యాన్ని చేరతాడా? చేరడు. అంతేకాదు ఇంకా వానికి చిత్తశాంతి కూడా ఉండదు. అంతేకాదు దారిలో ఇంకా దూరం భారమైపోతుంది, బాగా పెరిగిపోతుంది. దారిలో కూడా నానా అవస్థలు పడవలసి ఉంటుంది. ఎందుకు? ఢిల్లీ చేరటానికే పది రోజులు సమయం పడుతుంది, అప్పుడంతా కాలినడకే కాబట్టి. లేదు కొద్దిపాటి ప్రయాణ సౌకర్యాలు ఉన్నా కూడా మూడు రోజులు రెండు రోజులు పడుతుంది. సరే, అంత దూరం మూడు రోజులకి తగినటువంటి భత్యము, డబ్బులు, ఇంకా తినేటువంటి పదార్థాలు తీసుకుని వెళ్తాం. కానీ మనం ఇటువైపు తమిళనాడు వైపు పడి ఢిల్లీ కోసమని వెళ్తూ ఉన్నాం. అలా వెళ్ళే సమయంలో మనం ఏం చేస్తాము? తీసుకొచ్చుకున్నటువంటి పరిమితమైనటువంటి డబ్బు, పదార్థాలు అవన్నీ అయిపోతాయి. అంతేకాదు ఇంకా నానా అవస్థలు పడాల్సి వస్తాయి.
అట్లాగే ఈ సాంసారిక క్లేశాలకు కూడా జనన మరణాలకు కూడా గురి కావలసి వస్తుంది. సవ్యమైనటువంటి మార్గంలో పయనిస్తే వాడు భగవంతుని యొక్క సాక్షాత్కారాన్ని పొందుతాడు. అపసవ్యమైనటువంటి వాటిలో పోతే వానికి శరీరం అనేటువంటిది ఎప్పుడో పడిపోతుంది. శరీరం పడిపోయిందో అనేక అంటే అది పొందాలి, ఇది పొందాలి, ఇది పొందలేకపోతున్నాను అనేటువంటి వాసనలు కోరికలు అనేవి ప్రోధి చేసుకుని ఉంటాడు కదా జీవుడు. ఆ యొక్క ఆరాట పోరాటాలతో కూడినటువంటి సాంసారికమైనటువంటి క్లేశాలకు గురైపోయి మళ్ళీ కూడా శరీరాల యొక్క రాకపోకలు అంటే పుట్టడం చావడం అనేటువంటి జనన మరణాలకు మళ్ళీ కూడా గురి కావలసి వస్తుంది. సవ్యమైనటువంటి మార్గాన్ని అనుసరించి భగవత్ సాక్షాత్కారాన్ని చేసుకోలేకపోతే. కాబట్టి మనకి పరమాత్మ అంటే శ్రీకృష్ణ పరమాత్మ ఆయనే కదా గీతాచార్యులు, గీతను బోధించినటువంటి వారు. కొన్ని కొన్ని దురాచారాలను కూడా తెలియజేశారు. అంతేకాదు మోక్షము చెందాలి అనుకునేటువంటి వాడు అనుసరింపరాదు ఏది అపసవ్యమైనటువంటి మార్గాలను. వాడేం చేస్తాడు? ధ్యానము చేస్తాడు. ఏది సవ్య మార్గంలో పయనించేటువంటి వాడు బ్రహ్మనిష్ఠుని యొక్క మరి ఆ బ్రహ్మనిష్ఠుని యొక్క కరుణ చేత ఆయన యొక్క ఉపదేశ భాగ్యము చేత వాడు ఎల్లప్పుడూ కూడా తదేకమైనటువంటి పరమాత్మ తత్వాన్ని ధ్యానిస్తూ జపము తపము అనేటువంటివి కొనసాగిస్తూ ఉంటాడు. అదే మరి అపసవ్య మార్గము అంటే వాడు తినకూడని పదార్థాలు తినడం, తినకూడని తిరుగుడు తిరగడం, లేదా అతిగా ఆకలిగా ఉండిపోవడం, లేదు అతిగా భోజనం చేయడం, ఎక్కువగా నిద్రపోవడం, లేదా అస్సలు నిద్ర లేకపోవడం, శరీరాన్ని సహ సహకరించేటువంటి స్థితిలో వాడు ఉంచలేకపోవడం, ఇటువంటి వాటి వల్ల వానికి ఏమవుతుంది అంటే శరీరానికి నిస్సత్తువ వచ్చినప్పుడు వాడు అనుకున్నటువంటి గమ్యాన్ని చేరలేని విధంగానే ఈ భగవత్ సాక్షాత్కారాన్ని కోరేటువంటి వాడు సవ్యమైనటువంటి ఏ మార్గమైతే ఉందో శాస్త్రాలు చెప్పినట్లుగా, పరమాత్మ చెప్పినట్లుగా, మరి మహనీయులు ఉపదేశించినట్లుగా ఆ సవ్యమైనటువంటి మార్గంలోనే అవలంబించి వాడు అట్లా అనుసరించాలి. అంతేకాని విధి నిషేధాలకు లోబడకుండా ఏమాత్రము కూడా నిషేధమైనటువంటి విషయాలనే అనుసరిస్తూ పోయేటువంటి వాడు లక్ష్యాన్ని చేరడు. సరిగదా చిత్తశాంతి కూడా లేకుండా దారిలో నానా అవస్థలు కూడా పడతాడు. సాంసారికమైనటువంటి క్లేశాలకు అంటే జనన మరణాలకు కూడా గురి కావలసి వస్తుంది. కాబట్టి ఈ గీతాచార్యులు కొన్ని కొన్ని దురాచారాలను కూడా తెలియజేశాడు. చేసి మరి ఆ దుష్టమైనటువంటి ఆచారాలను ఎవడైతే నిర్వాణ స్థితిని మోక్షాన్ని పొందాలి అనుకుంటాడో వారు మాత్రం దీనిని ఈ దుష్టమైన దురాచారాలను అనుసరించరాదు అని తీవ్రంగా హెచ్చరించారు. వానిని తెలుసుకొని ఉండడం సాధకునికి తప్పనిసరిగా అవసరం. కాబట్టి అవి వాటిని గురించి మనం తెలియజేసుకుందాం. ఎలాగంటే మరి కామ్యమైనటువంటి బుద్ధితో యజ్ఞాదులని ఆచరించకూడదు. యజ్ఞాలు కోరికతో ఆచరణ చేయకూడదు. యజ్ఞము అంటే క్రియ అని కదా అర్థం. అంతేకాదు అకర్మణత్వము, ఏ కర్మ కూడా చేయకుండా కూడా ఊరకనే ఉండకూడదు. అంతేకాదు అంటే మనకి ఆరు రకాలైనటువంటి దురాచారాలను ముముక్షువులు అనుసరించకూడదు అని కదా పరమాత్మ తెలియజేసి ఉన్నాడు. ఆ ఆరు రకాలైనటువంటి దురాచారాలు ఏంటి అంటే కామ్యబుద్ధితోటి యజ్ఞాలు ఆచరించకూడదు. ఇంకా ఏ కర్మ చేయకుండా ఊరకనే ఉండకూడదు, అంటే దాన్నే కదా అకర్మణత్వము అంటాము. ఇంకొకటి నాస్తిక మతము, అంటే భగవంతుడు లేడు, సర్వానికి కూడా మనుషులే నిజము అని మూలము అని చెప్తూ ఉంటారు. నాలుగవది భౌతికవాదము, అంటే ఈ భౌతికమైనటువంటి విషయాలే సత్యము అని భావిస్తూ ఉంటారు. ఐదోది శరీర క్లేశదాయకమైనటువంటి డాంబిక తపస్సు, ఈ శరీరాన్ని కష్టింపజేసేటువంటి నలుగురు చూసి మెచ్చుకునేటువంటి డంబాచారంతో కూడినటువంటి తపస్సు. ఆరోది మిథ్యాచారము, అసత్యమైన విషయాలను అనుసరిస్తూ ఉండడం. ఈ ఆరింటి విషయం కూడా ముముక్షువులు అంటే మోక్షము చెందాలి అనుకునేటువంటి వారు, భగవంతుని యొక్క సాక్షాత్కారాన్ని కోరుకునేటువంటి వాడు, అటువంటి వారు ఈ యొక్క ఆరు విషయాల పట్ల కూడా కడు జాగ్రత్తతో ఉండాలి. అంటే ఎక్కువ జాగరూకులుగా ఉండి వానిని ఏమాత్రము కూడా సమీపానికి కూడా చేరనివ్వకూడదు అనే కదా గీతయందు పరమాత్మ మనకు పదే పదే కూడా దీనిని గురించి తెలియజేశారు అని చెబుతూ ఓం మంగళం పావన గీతామాతా జయ మంగళం భక్తజనావని బంధ విమోచని భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.